Hi, hello, నమస్తే. Welcome to Telugu three sixty. నేను మీ అనిల్. కోర్ట్ మూవీ చూసిన తర్వాత నాకు చాలా విషయాలు తెలుసుకోవాలన్న ఆతృతం అయితే కనిపిస్తా ఉంది. ఎందుకంటున్నా అంటే పోక్సో చట్టం అసలు ఏంటి? అసలు ఆ సినిమాలో చూయించిన తర్వాత నిజంగానే మన ప్రపంచంలో కూడా, అంటే మన దేశంలో కూడా మరి ఈ చట్టం అమలైతా ఉందా? నిజంగా ఇంప్లిమెంట్ ఉందా? ఒకవేళ ఇంప్లిమెంట్ అయితే ఈ చట్టంలో ఎటువంటి ఆహ్, ఆదేశాలు ఉన్నాయనేది పూర్తి స్థాయిలో అయితే తెలుసుకుందాం. మనతోని ఆ హైకోర్టు అడ్వకేట్ గారు పప్పి గౌడ్ అయితే ఉన్నారు. మేడం నమస్తే మేడం.
నమస్తే.
ఏదైతే కోర్ట్ మూవీ చూసిన తర్వాత మేడం, నాకు పోక్సో చట్టం మీద చాలా డౌట్స్ ఉన్నాయి.
అవును.
అసలు ఏంటి ఆ చట్టం ఏం చెప్తా ఉంది?
ఫస్ట్ ఈ కోర్ట్ మూవీ తీసిన డైరెక్టర్ గారికి గాని, ఈ ఆహ్, ఎవరైతే ఈ సినిమాలో పనిచేసిన అందరికీ thanks చెప్పాలి. ఎందుకంటే ఏదైనా మీరు మూవీ చేసినప్పుడు సమాజానికి ఉపయోగపడే, ఎందుకంటే మేము కూడా అప్రిషియేట్ అవుతున్నాం ఆ మూవీ చూసి. ఆహ్, సమాజానికి ఏదైనా ఉపయోగ విషయం చెప్తున్నారు మీరు. కొంచెం కాదు, చాలా మీరు బయటికి అంటే ఏదైతే మీరు మూవీ ద్వారా ప్రజలల్లో అందరికీ ఈ విషయాన్ని అంటే మీ ఇప్పుడు మనం చెప్తే వినరెవరు.
అవును.
ఒక మూవీ చూసి ఈజీగా అరే! ఆ హీరో అట్లా చేసిండు ఇట్లా అన్నట్టు తొందరగా మైండ్‌లో పడుతుందన్నమాట. సో, ఫస్ట్ thank for ఈ మూవీ డైరెక్టర్స్‌కి.
ఇంకోటి ఆహ్, అసలు పోక్సో చట్టం ఏ ఎయిటీన్ ఇయర్స్ బిలో ఉన్న మహిళలకి ఏదైతే ఉందో
యాక్చువల్లీ ఇది వచ్చేసి పార్లమెంట్‌లో టూ థౌసండ్ ట్వెల్వ్‌లో అమెండ్‌మెంట్ అయ్యింది. ఆహ్, ఈ చట్టం ఉద్దేశ్యం ఏంది అంటే అండర్ ఎయిటీన్ ఎవరైతే అమ్మాయి, అబ్బాయి, సో బోత్ ఎవరైనా ఈ పోక్సో చట్టానికి గురి అవుతే ఈ దీని కింద పనిషబుల్ అవుతారు ఈ చట్టంలో. ఇదేంటంటే అండర్ ఎయిటీన్ ఎవరైతే ఉన్నారో అమ్మాయిని లైంగిక వేధింపులకు ఏదైనా చూయించడము, లైక్ అబ్యూజ్ చేయడము, ఫిజికల్ అబ్యూజ్, మెంటల్ అబ్యూజ్, కొట్టడం తీసుకెళ్ళి. ఇప్పుడు మనం చూస్తుంటాం బయట ఇది ఆహ్, మోస్ట్‌లీ అన్ ఎయిటీన్ ఇయర్స్ అంటే ఇంటర్ సెకండ్ ఇయర్ లైక్ ఈ ఏజ్ వాళ్ళే ఉంటారు.
అవును.
వీళ్ళు ఎట్లుంటారు ఇప్పుడు మామూలుగా పిల్లలు ఫాస్ట్‌లీ ఉంటారనమాట. ఇప్పుడు ఇప్పుడున్న పిల్లలను చూస్తుంటే టెన్త్ నైన్త్ క్లాస్‌లోనే ఫుల్లు ఫాస్ట్‌గున్నారు.
అవును. అట్రాక్షన్స్‌కి ఎక్కువ గురవి అట్రాక్షన్స్ వల్ల.
ఆ! వాళ్ళు తొందరగా అట్రాక్షన్‌కి అబ్బాయిలకి అట్రాక్షన్‌కి గురి కావడము. మెయిన్ ఇది ఏందంటే ఇంట్లో ఉండే వాతావరణం వల్ల పిల్లలు ఇలా తయారవుతారు.
ఇంకోటి మేడం, అమ్మాయిలకు గూడా వాళ్ళకు ఎళ్ళేటప్పుడు అంటే బయటికెళ్ళేటప్పుడు గాని, లేకుంటే ఏదన్నా ఆహ్, వర్క్ జరిగేటప్పుడు గాని, వాళ్ళకి అప్పుడు ఇష్టం ఉంటుంది. తర్వాత ఇష్టం లేకుండా గూడా కేసులు పెట్టే వాళ్ళని గూడా చాలా మంది కనబడతాను.
అయితే చాలా మటుకు ఈ కేసెస్ ఎట్లా ఉంటాయంటే case filing both are interested here.
ఇలా హ్మ్. హ్మ్. అవును.
ఇద్దరికీ ఇష్టంతోనే జరుగుతుంది. ఎప్పుడు అంటే మనము చిన్న పిల్ల సిక్స్ ఇయర్స్ పిల్లలది మనము ఒకసారి ఎల్‌బీ నగర్‌లో జరిగింది.
అవును.
సిక్స్ ఇయర్స్ బేబీ పైన ఈ ఫిజికల్‌గా అండ్ చిన్న చిన్న పిల్లల మీద అటాక్ట్ అయితాయి ఇట్లనే. ఒక నైన్త్ క్లాస్ అమ్మాయి పైన ఇంకా అంటే వీళ్ళు ఆహ్, ఎవరైతే ఉన్నారో వీళ్ళ పైన ఏదైతే ఈ చట్టం ఉంది కదా! ఇప్పుడు పోక్సో యాక్ట్ వీళ్ళ మీద ఇంప్లిమెంట్ జరుగుతుంది. ఇది నేరం అనేది ఈ పిల్లలకు ఎట్లా ఉంటుందంటే వీళ్ళకి అవగాహన ఉండదు. <smacks lips> ఇప్పుడు వీళ్ళు మొత్తం ఏం చేస్తారంటే ఆహ్, ఇంట్లో ఉండే వాళ్ళ వాళ్ళు పెరిగే వాతావరణం అంటే వాళ్ళని చూసుకునే పిల్- పిల్లలు పేరెంట్స్‌కి ఎప్పుడు చిన్న పిల్లల్లాగా కనిపిస్తారు.
హ్మ్. అవును.
సో, వీళ్ళు ఎప్పుడు కూడా లాడుగా పెంచడము ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి పిల్లల్ని ఈజీగా పంపించేస్తారంట. అ- అంటే <smacks lips> like ఆహ్, మూమె- మూగమ్మని చెప్పేస్తుంటారు.
అవును.
అంటే ఆహ్, వాళ్ళు పెంచే విధానంలో కూడా ఉంటుందన్నమాట. పేరెంట్స్ పెంచే విధానంలో.
ఇంకోటి మేడం మనం ప్రతిసారి కోరుకునేదేందంటే అమ్మాయిని, అబ్బాయిని సమానత్వంగా పెంచాలని చాలా విషయాలలో కూడా కోరుకున్నాం.
అవును.
కానీ అమ్మాయి ఫోను మాట్లాడిందనుకో ఒకలాగా అర్థం చేసుకుంటారు. అబ్బాయి ఫోను మాట్లాడిందనుకో అంత నార్మల్‌గా అర్థం చేసుకునే సమాజం ఉంది. ఇది ఎలా?
అయి- అయితే ఇక్కడ అమ్మాయిని, అబ్బాయిని వేరు వేరుగా చూడడం అనేది పేరెంట్స్ ఫస్ట్ అది మైండ్‌లో నుంచి తీసేయాలి. ఈవెన్ అమ్మాయి సేమ్ అండ్ ఈక్వల్ టు అబ్బాయి. సో, బోత్ are same అన్నట్టే పెంచాలి. ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు నైన్త్ క్లాస్ అబ్బాయి ఇంటికో అబ్బాయి వస్తాడు. అమ్మాయి ఇంటికి. ఏదో నోట్స్ కోసమో, ఇంకా దేనికోసం మనం ఇప్పుడు పేరెంట్స్ ఎట్లుంటారు?
హ్మ్.
"ఏ నీ దగ్గరికెందుకొచ్చిండు?" <smacks lips> ఇట్లా మనం వాళ్ళని చేయం. మనం ఏదున్నా గూడా ఆహ్, ఎవరు అబ్బాయితో అయినా గూడా మనము కలవొద్దు, మాట్లాడొద్దు. ఫస్ట్ రిస్- రిస్ట్రిక్షన్ చేయొద్దన్నమాట. ఫస్ట్ పిల్లలు అమ్మాయిలు ఎక్కడ సరెండర్ అయితారో తెలుసా అబ్బాయికి?
హ్మ్.
వాళ్ళు ప్రేమగా చూస్తారు ఇంట్లో. పిల్లల్ని ప్రేమగా చూస్తారు. చూసి ఒకటేసారి ఒక అబ్బాయి విషయంలో వీళ్ళు కమాండ్ చేస్తుంటారు.
అవును.
దీనివల్ల ఏమవుతారంటే వీళ్ళు వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతారు. వాళ్ళ మీదకే ఎళ్ళిపోతది. షిఫ్టెడ్ అయిపోతది. లవ్ అండ్ ఎఫెక్షన్ వాళ్ళ మీదకి షిఫ్ట్ అయితది. వీళ్ళు అన్నిస్తారు. వీళ్ళు అన్నిచ్చి అన్ని చేసినాక కూడా ఈ సమాజంలో బావుండదు అబ్బాయితో మాట్లాడితే అని పేరెంట్స్ అనుకుంటారు. కాకపోతే ఒక అబ్బాయి నిజంగా ఆమెకు ఫ్రెండ్ అయితే మీరు ఆహ్, మేము మీ సమక్షంలోనే మాట్లాడించండి. మీ ఆహ్, వచ్చాడు నోట్స్‌కే వచ్చాడు.
అవును.
ఇంకా దేనికి నిజంగానే జెన్యూన్ ఫ్రెండ్ అయితే మీరు మాట్లాడండి.
ఇంకోటి మేడం అమ్మాయిలకి ఉద్దేశించి చాలా చట్టాలు గూడా ఉన్నాయి.
యెస్.
ఈ చట్టాలని ఆహ్, ఎక్కడనో మిస్‌యూజ్ చేస్తూ ఉన్నారు. మహిళలకున్న చట్టాలను వాళ్ళే అగౌరవపరుస్తా ఉన్నారు. అలాంటి సమాజం తయారైంది అనంటే
అయితే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాల్సింది ఇది అమ్మాయిలకే వర్తించదు. ఇది పోక్సో చట్టం అనేది కొన్ని కొన్ని మనం బీహార్ అటు వైపు చూస్తే కొన్ని కొన్ని కేసెస్‌లో అబ్బాయిల మీద, మైనర్ పిల్లల మీద గూడా ఇది జరిగింది.
హ్మ్. అంటే అబ్బాయిల మీద గూడా కేసు
ఆ! ఈ ఆహ్, ఒక బీహార్‌లో ఒక మదర్ వాళ్ళ అబ్బాయికి ఇట్లా జరిగిందని జెప్పేసి ఆహ్, కేసేయడం అది జడ్జ్‌మెంట్ కూడా వచ్చింది.
అంటే ఇది అంటే ఈ సినిమా చూసినంక అమ్మాయిలకే ఉంటుందని అనుకున్నాను.
లే- లేదు. ఇది బోత్ అండర్ ఎయిటీన్ అబ్బాయుండొచ్చు, అమ్మాయుండొచ్చు.
ఓకే.
మన దగ్గర మనం చూడకపోవచ్చు. ఇందులో ఆ అబ్బాయి గూడా ఎఫెక్టెడ్ అయిన పర్సన్ ఉన్నాడు. ఒక ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి ఎఫెక్ట్ అయ్యాడు. ఇది బీహార్‌లో జరిగింది.
ఓకే.
సో, ఇది జడ్జ్‌మెంట్ కూడా ఉన్నది.
ఇలాంటి వాళ్ళకి ఎటువంటి శిక్ష అంటే ఈ చట్టం
అంటే ఇది అసలు చి- ఈ ఈ చట్టం పేరెత్తితేనే ఆల్రెడీ భయపడాల్సింది. ఇది చాలా సివియర్ యాక్ట్ అన్నమాట. పోక్సో చట్టం అనేది చాలా చట్టం. కాకపోతే దీనిని అవగాహన పెంచాలి. అవగాహన ఎట్లా అంటే ఇప్పుడు మన గవర్నమెంట్ అయితే ఏదైతే ఉందో స్కూల్స్‌లో ఒక సెమినార్ కండక్ట్ చేయడం, ఒక డాక్టర్ సమక్షంలో, ఒక లాయర్ సమక్షంలో, ఒక ఒక టీమ్ అనేది ఒక పోలీస్ ఆఫీసర్ గూడా ఉండాలి. ఒక పోలీస్ ఆఫీసర్, ఒక లాయర్, డాక్టర్ సమక్షంలో, ఇంకా ప్రిన్సిపల్స్ ఈ వీళ్ళ సమక్షంలో ఒక సెమినార్ అనేది కండక్ట్ చేసి ఈ ఇట్లా ఉంటుంది పోక్సో చట్టం అంటే ఏంది? ఆ! దాంట్లో ఉండే అంటే ఎందుకు జరుగుతుంది అనేది. అండ్ మోర్ ఓవర్ పేరెంట్స్‌కి గూడా వాళ్ళు ఎట్లా ఉంటారంటే చాలామంది ఆహ్, కొంతమంది ప్రెస్టేజ్ జూస్తారు.
హ్మ్.
<smacks lips> అంటే ఇక్కడ పోక్సో చట్టము ఎ- ఎప్పుడు అప్లై చేస్తున్నారు.
అవును.
పేరెంట్సు తప్పుదారి పట్టిస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఎవరైతే మనం వాళ్ళని వాళ్ళ ఇంట్లోళ్ళని ఇరికించాలి అన్నప్పుడు నిజంగా, నిజంగా వీళ్ళు యాహ్!
ఇప్పుడు సినిమాలో గూడా అదే అయింది. ఏదైతే హీరో మీద గర్జ‌తోని-
ఇప్పుడు ఆ! హీరో మీద గ్రడ్జ్‌తోని శివాజీ గారు ఆహ్, వాళ్ళ సిస్టర్ కూతురు గదా!
హ్మ్.
తను.
అవును. ఆ!
సో, తన సిస్టర్ కూతురుతోని పెట్టించారు. యాక్చువల్‌గా ఈ సినిమాలో ఏం జరిగింది? వాళ్ళు నిజంగా అండర్ ఎయిటీన్ ఆ!
అవును.
అక్కడ ఆహ్, వాళ్ళకి తెలియని చిన్న అఫెక్షన్ ఉండొచ్చు. ఒక రూమ్‌లో ఎళ్ళేసి ఆహ్, ఉ- ఆ!
ఏదో మ్యారేజు బొమ్మల పెళ్లి లెక్క మ్యారేజ్ చేసుకు- హ్మ్.
మ్యారేజ్ అమ్మాయి ఒచ్చి లాస్ట్‌లో చెప్పింది. జడ్జ్‌మెంట్ టైమ్‌లో మ్యారేజ్ లాగా యాక్ట్ చేషినాము. సో, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిందేంది అంటే ఆహ్, జడ్జ్ గారు ఆహ్, ఈ కేస్‌లలో కొన్ని ఏం చేస్తారంటే జడ్జ్ గారు అమ్మాయిని ఆహ్, జడ్జ్ జడ్జ్ చేసేటప్పుడు ఏం జరుగుతుందంటే తన ఇన్నోసెంట్ చూస్తారు.
హ్మ్.
తన మైండ్‌ను ఇన్నోసెంట్ మైండా చూసి కొన్ని కొన్ని కేసెస్ ఆమె ఆహ్, ఆమె చెప్పేసిందా? అమ్మాయి మీద మ- కొంతమంది చాలా పేరెంట్స్ ఎళ్లి కంప్లెయింట్ పెట్టేస్తారు.
హ్మ్.
అక్కడ జడ్జ్ జడ్జ్ సమక్షంలో అమ్మాయిని కూర్చోపెట్టి అడుగుతారు. She is innocent అనుకోండి. కేస్ కొట్టేస్తారు.
హ్మ్.
అన్నీ కనుక్కొని పేరెంట్స్ కేస్ పెట్టియ్యాలె. కొంత చాలా మంది మనము ట్రిబ్యునల్ కా- ఏరియాలోనే చూసాం ఇట్లాంటివి. కానీ నిజంగా వెల్ ఉన్న వాళ్ళు ఇట్లాంటి కేసెస్ పెట్టరు నాకు తెలిసి. చాలా తక్కువ జరుగుతుంది.
ఎట్లా ఈ పర్సనల్ గ్రడ్జ్‌కి ఇలా ఈ కేస్‌ను మిస్‌యూజ్ చేయడం వల్ల
చాలా ఇది మిస్‌యూజ్ అయితుంది. ఇది మిస్‌యూజ్ జరుగుతుంది. ఇ- ఇది ఏమవుతుందంటే ఫస్టు లవ్‌లో ఎళ్ళిపోతారు.
హ్మ్.
వాళ్ళకి తెలుస్తుంది. ఒక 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 దారికి ఎళ్తుంది ఇది అని తెలిసినప్పుడు ఎక్కడ మన ఇజ్జత్ పోతది? ఎక్కడ మన పరువు పోతది అని తెలిసినప్పుడు కన్వర్ట్ జేసేస్తున్నారిది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ మీదకి. ఈ ఇట్లా చేషినాడు అందుకనే ఇట్లా చే- మీరు కేస్ పెడుతున్నారు సరే నిజంగా అమ్మాయి మీద అటాక్ జరిగింది. నిజంగా అమ్మాయి గురైంది అంటే you can go and complaint సివియర్‌గా పనిష్మెంట్ ఇయ్యండి. ఎవిడెన్స్ ఉంటే మీరు ఏదో అబ్బాయి మీద పాపం వాళ్ళు గూడా ఫ్యూచర్ ఉంటది.
అవును.
వాళ్ళ మీద గూడా మీరు కంప్లెయింట్ పెట్టాలని జూస్తే అన్ని ఎవిడెన్స్ దొరుకుతాయి.
ఇంకొక విషయం మేడం ఆహ్, మనం మొన్న మొన్న జూస్తా ఉన్నాము. లాస్టు ఆహ్, ఫైవ్ మంత్స్ బ్యాకు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి. మంచిగున్నప్పుడు ఒక ఎయిట్ ఇయర్స్ దాకా బానే ఉన్నారు కొంతమంది.
హ్మ్.
మళ్ళీ తర్వాత వాళ్ళకి చిన్న విభేదాలొచ్చిన తర్వాత ఆయన నన్ను యూజ్ జేసుకున్నాడు.
హ్మ్.
ఆయన అవసరాలకి నన్ను యూజ్ జేసుకున్నాడు.
అవును.
అని కేసులు పెట్టి మొత్తం రచ్చ చేసిన విషయాలు గూడా జూసినాం. అలాంటి ఎలా జూస్తది ఆ ఒక వి-
అయితే హ్మ్. ఇప్పుడు మీరన్నది కరెక్టే. మనం చాలా కేసెస్ జూషినాం. ఇప్పుడు ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎక్కువ జరుగుతుంది.
అవునవును.
ఇది ఏం జరుగుతుందంటే ఫస్ట్ వీళ్ళు అడ్- ఆహ్, వాళ్ళ ఉన్న ప్రొఫెషనల్‌ని యూజ్ చేసుకోవడానికి వీళ్ళు వాళ్ళు కలిసిపోతారు. <smacks lips> అంటే ప్రొఫెషనల్‌లో వాళ్ళకనేది ఒక ఆహ్, ఎఫెక్షనో వాళ్ళకు ఆ కమిట్మెంట్ బేస్ మీదనో జరిగిపోతుంది.
అవును. అవును.
తర్వాత ఏమవుతుందంటే వాళ్ళు కొంచెం మంచిగా స్టేటస్ వచ్చిన తర్వాత వీళ్ళని వీళ్ళు పట్టించుకోనప్పుడు ఈగో స్టార్ట్ అయ్యి ఎళ్లి కంప్లెయింట్ రేప్ అని, అటెంప్ట్ టు రేప్ అని, ఆహ్, నేనప్పుడు ఎయిటీన్ ఇయర్స్ ఉండే నా పైన ఇట్లా జరిగిందని, నేను ఎ ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు నన్ను ఇట్లా చేసాడు, బిలో ఎయిటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు నన్ను ఇట్లా చేసిండని కేసెస్ పెడతారు.
హ్మ్. హ్మ్. అటెంప్ట్ రేప్ అని. హ్మ్. బిలో ఎయిటీన్ ఉన్నప్పుడు మేము అవును.
కానీ వీళ్ళు ఒక ప్రొఫెషనల్‌గా వర్క్ చేసేటప్పుడు ఆహ్, కొన్ని ఎవిడెన్స్ అయితే ఉంటాయి.
అవును.
వీళ్ళ టెక్స్టెస్ కానీ ఆహ్, ఇది బోత్ అ అసలు ఇదేందంటే అబ్బాయిలకు చాలా ఎఫెక్ట్ అవుతుంది కేసు.
అవును. హ్మ్.
ఈ ఈ స్ ఈ పోక్సో చట్టం అనేది కొంచెం తప్పుదారి బట్టి ఎఫెక్టెడ్ అయితే చాలా మటుకు అబ్బాయిలు అవుతున్నారు. ట్వెంటీ ఫైవ్ పర్సెంట్ సఫర్ అయినా కూడా seventy five percent innocent persons ఎ ఎవరైతే ఇన్నోసెన్స్ అబ్బాయిలున్నారో సఫర్ అవుతున్నారు. నిజంగా ట్వెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రము ఈ దీనికి గురైన వాళ్ళు ఉన్నారు.
ఆ!
లేరు అని మనం అనం. ఎందుకంటే మేము కోర్ట్‌లో చూస్తున్నాం గదా! నిజంగా జరుగుతుంది. అమ్మాయిల మీద అత్యాచారాలు, ఇట్లా లైంగిక వేధింపులు అనేది ఇది జరుగుతుంది. నిజంగా జరిగినప్పుడైతే ఎవరిని వదిలిపెట్టడం అయితే ఊరుకోదు చట్టం.
ఇంకోటి మేడం ఇంత పకడ్బందీ చట్టం ఉన్నా కానీ, ఎందుకు ఇంతగనం మళ్ళీ జరుగుతా ఉన్నాయి? ఎందుకంటే రీసెంట్‌గా మనం మీరన్నట్టుగా ఎల్‌బీ నగర్‌లో ఫోర్ ఇయర్స్ పాప, ఉప్పల్‌లో సిక్స్ ఇయర్స్ పాప ఇలాంటివి జరుగుతా ఉన్నాయి.
యెస్. ఆ!
ఎందుకు ఇంతగనం జరుగుతాందంటే ఎక్కడ తప్పు జరుగుతా ఉంది?
అయితే, అయితే ఎందుకు జరుగుతుందంటే ఫస్ట్ పేరెంట్స్ స్టెప్ ఎయ్యాలి.
హ్మ్.
ఇక్కడ పోక్సో చట్టం ఆపాలంటే ఫస్ట్ పేరెంట్స్ చ ముందేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఫోర్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ పిల్లల్ని మీరు వదిలేసి పనికెళ్ళిపోవడము. హ్మ్.
హ్మ్.
ఆ! అక్కడ మీరు ఎల్‌బీనగర్ కేస్‌లో అలాగే జరిగింది. వీళ్ళు అమ్మాయిని వదిలేసి ఎళ్ళిపోయినారు.
హ్మ్. అమ్మాయి వాష్‌రూమ్‌లో ఉంది.
ఆ!
ఒక ఫ్యూ ఆఫ్ సెకండ్స్ అంటే ఒక సి
మరి ఆహ్, సిక్స్ ఇయర్ సిక్స్ ఇయర్స్, ఫోర్ ఇయర్స్ అమ్మాయికైతే తోడెళ్ళాలి గదా!
అవునవును.
మీరట్లా వదిలేయొద్దు గదా!
వర్ష్ హ్మ్. అంటే టైమ్ ఆఫ్ అంటే ఒక టూ మినిట్స్‌లోనే ఆహ్, సెకండ్స్‌లో
సెకండ్స్‌లో. ఆ! అయితే ఆహ్, అదే అంటున్నా. కొంచెం పేరెంట్స్ మనం ఇప్పుడు టూ మినిట్సా, త్రీ మినిట్సా, త్రీ ఫోర్ మినిట్స్ సెకండ్స్‌లో ఏదైనా జరగొచ్చు కాబట్టి, ఏదైతే parents mother first mother step ఏసుకోవాలి. అమ్మాయికి చూ చూసుకోవాలి మీరన్నీ ఏదైతే ప్రొటెక్షన్ ఇవ్వాలి. చిన్న పిల్లలైతే ఇప్పుడు మీరు ట్వెల్వ్ ఇయర్స్ వరకైతే వాళ్ళు చిన్న పిల్లలు.
అవును. హ్మ్.
వాళ్ళకు మీరు ఏది గూడా ఏదైనా గూడా మీరు ప్రతి చోట తోడెళ్ళ ఎవరిని నమ్మలేము ఈ రోజుల్లో. మస్త్ చాలా చూసాం. ఫాదర్స్ ఆల్సో ఇంక మనం చెప్తే బావుండదది బయటికి. అది ఇనడానికి గూడా బావుండదు.
అవునవును. ఇంకోటి మేడం మనకి చట్టాలు మహిళలకు చూసుకున్నట్టయితే దిశ గాని, నిర్భయ గాని, పోక్సో గాని ఇంకా మంచి మంచి మహిళలకి
అవును. చెప్పాలంటే ఇది ఈ ఈ చట్టాలు చాలా పవర్‌ఫుల్ చట్టాలు.
హ్మ్.
ఇవి చిన్న చట్టాలు గాదు.
కానీ ఇంప్లిమెంట్ అవ్వడంలో కొంత
ఇంకేంటే కేసెస్ అనేది ఎవిడెన్స్ లేకుండా పెడతారు. మీరు శివాజీ గాడి ఆహ్, శివాజీ గారిది ఎవిడెన్స్ ఉందా మీకు?
హ్మ్.
ఎండ్ ఆఫ్ the స్టేజ్‌లో ఆహ్, కేస్ అంతా కొట్టేయడం జరిగింది.
అవును. తప్పుడు స సాక్ష్యాధారాలు అవన్నీ చూపించ హ్మ్.
ఆ! తప్పుడు అంటే కోర్ట్ టైమ్ వేస్ట్ జేసినందుకు, కోర్ట్‌ది సమయం వేస్ట్ జేసినందుకు తనకే మళ్ళీ శిక్ష ఎయడం జరిగింది.
అవును.
ఇది ఈ సినిమాలో.
అంటే ఈ ఎందుకిట్లా తప్పుదారి పట్టించే వాళ్ళకి అసలు చ
అదే చెప్తా పర్సనల్ గ్రడ్జెస్ ఉంటాయి. అంటే ఇది ఎవరో తెల్వని వాళ్ళు. అంటే మనదేది మన అమ్మాయే చేసిందని అనుకుంటారని జెప్పేసి ఇది కన్వర్టెడ్ టు వీళ్ళే చేషిర్రని చెప్పేసి అబ్- అబ్బాయిలు.
అవును.
చెప్పాలంటే ఇక్కడ అమ్మాయిలు ట్వెంటీ ఫైవ్ పర్సెంట్ సఫర్ అయ్యి అయితున్నారు దీనికి.
హ్మ్.
Seventy five percent innocent boys అయితే సఫర్‌లో ఉన్నారు.
బాయ్స్ అవుతారు. ఫైనల్‌గా ఈ పోక్సో చట్టం గురించి ఆహ్, మన వీక్షకులకు గాని, ఏదైతే తల్లిదండ్రులు చూస్తా ఉన్నారో వాళ్ళకి చెప్పాలంటే ఏం చెప్తారు?
హ్మ్. అయితే మెయిన్ పి- ఈ అండర్ ఎయిటీన్ అబ్బాయిలు, అమ్మాయిలకి ఏం చెప్తున్నామంటే ఫస్ట్ మీకు అట్రాక్ట్ అది లవ్ అనేది జ- ఆహ్, అట్రాక్ట్ అట్రాక్షన్ ఉంటుంది.
అవును.
సో, నిజంగా మీరు ఏదైతే ప్రేమలో పడతారనుకుంటే ఆఫ్టర్ మీకు ట్వెంటీ వన్ ఇయర్స్ తర్వాత లైక్ మీరు ఏదైతే ఆహ్, జాబ్స్ చేసేటప్పుడు నిజంగా అది ట్రూ లవ్ ఉంటుంది.
హ్మ్.
సో, ఇదంతా అట్రాక్షను. మీరు అట్రాక్షన్‌కి గురవుతారు. ఏదైతే పేరెంట్స్ ఇచ్చే ప్రేమ ఇస్తూ మీరు అబ్బాయిలతో మాట్లాడ- మాట్లాడొద్దు అన్నప్పుడే ఈ ప్రేమ అనేది అక్కడ కన్వర్ట్ అవుతుంది.
అవును.
సో, ఇక్కడ ఇన్వాల్వ్‌మెంట్ పిల్లలది కాకుండా పేరెంట్స్ ఫస్ట్ రోల్ చేసుకొని పిల్లలకు అడ్వాన్స్ ఆహ్, మైండ్‌లో ఉంచాలి. అంటే, అంటే భయపడొద్దు.
హ్మ్.
అబ్బాయిలున్న చోటికెళ్ళొద్దు నువ్వు. అబ్బాయిలు అక్కడ నించుంటే మీరెళ్ళొద్దు కాదు. ఎళ్ళాలి, సమాధానం చెప్పాలి.
అవును. అంటే ఒక అబ్బాయిలకే పెంచాలి.
సో ఆ! అబ్బాయికి అబ్బాయి లాగానే పెంచాలి.
హ్మ్.
మీరు మీరు వెళ్ళాలి. వదలండి అమ్మాయిని వదలండి. కాకపోతే అన్నీ నేర్పించండి. ఎట్లా ఉండాలి అనేది.
Okay. Thank you. Thank you ma'am.
Okay.
చూసారు కదా! పోక్సో చట్టం అనేది అమ్మాయిలకే కాదు, అబ్బాయిలకు కూడా. మరి ఎవరైతే బిలో ఎయిటీన్ ఇయర్స్ సెక్సువల్‌గా ఇబ్బంది పడుతుంటే, ఎవరైనా ఇబ్బంది పెట్టినట్టుంటే మరి మీరు కూడా ఈ చట్టం ఇంప్లిమెంట్ అయితది. అదే విధంగా పర్సనల్ గ్రడ్జ్ వల్ల మిస్‌యూజ్ చేసే వాళ్ళకి కూడా చట్ట పరిధిలో కేసెస్ ఉంటాయి. వాళ్ళకి కూడా ఏదైతే కోర్ట్ మూవీలో ఆహ్, ఫైనల్‌గా శివాజీ గారికైతే ఎలా శిక్ష పడిందో అలాంటి శిక్షలు కూడా చట్టం వేసే ఛాన్స్ అయితే కనబడతా ఉందన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. ఈ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లలను కూడా పెంపకంలో జాగ్రత్తగా ఏదైతే అమ్మాయిలను పెంచుతున్న తీరేదైతే ఉందో అబ్బాయిల లానే పెంచాలి. కానీ సెపరేట్‌గా అమ్మాయిలను చూడొద్దు. ఒక అమ్మాయి ఫోను మాట్లాడితే ఓ విధంగా, అబ్బాయి ఫోను మాట్లాడితే మరో విధంగా కాకుండా ఈక్వల్ టు అబ్బాయిగా పెంచాలన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ పేరెంట్స్ కలుషితమై పిల్లలను కలుషితం చేస్తున్న వాతావరణము మనకైతే ఆ మూవీలో కొంత కనబడ్డది. ఆ విధంగా కాకుండా మీరు మీ అమ్మాయిని మీరు సక్రమంగా ఏది రైటు, ఏది రాంగ్ అనేది విశేషాల అవగాహన కూడా చెప్పాలని చెప్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా ఇనిషియేట్ తీసుకొని స్కూలల్లో సెమినార్‌లు కండక్ట్ చేయాలి. వాళ్ళకి what is what right ఏది, రాంగ్ ఏది అనేది కూడా ఇన్ఫర్మేషను స్కూల్ లైఫ్‌లోనే చెప్తే ఇలాంటి ఘటనలు కూడా జరగవు. పోక్సో చట్టాన్ని ఇలాంటివి కూడా ఎవరు బాధితులు ఉండరన్నట్టు కూడా చెప్తా ఉన్నారు. మరో విషయంతో, మరో అంశంతో, మరో గెస్ట్‌తో మీ ముందుకొస్తా. సైనింగ్ ఆఫ్ మీ అనిల్.